Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నార్మల్ మిషన్ ఉంటుంది కదా, ఇది అందరి ఇళ్ళల్లో ఎవరికి వాళ్ళు స్టిచ్ చేసుకోవడానికి ఈ మిషనే వాడతారు కదా. ఈ మిషన్ మీద పైపింగ్ వేసుకోవడం సింపుల్గా ఈ నార్మల్ పాదంతో ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. చిన్న సెట్టింగ్ అయితే చేసుకోవాలి పాదంకి. చిన్న సెట్టింగ్ చేసుకుంటే మీకు ఈ పాదం కనిపిస్తుంది కదా, ఈ పాదంని జస్ట్ కొంచెం మనకి ఒక సైడ్కి, ఏ సైడ్ మీకు వీలుంటే ఆ సైడ్కి దీన్ని చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటే మీకు పైపింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఆ అడ్జస్ట్మెంట్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా ఉపయోగపడుతుందండి. ఈ నార్మల్ పాదంతోనే మీరు పైపింగ్ చేసుకునే విధంగా నేనైతే చూపిస్తాను. ఈ నీడిల్ ఉంది కదండి, ఈ నీడిల్ని పాదం పైకి లేపి ఇలా కిందకి కిందకి పూర్తిగా పెట్టే ఉంచండి. పైకి పెట్టకుండా కిందకి పెట్టేసి అలా ఉంచేసేయండి. ఇప్పుడు ఈ మిషన్కి ఇది ఉంది కదండి, ఇది ఈ సెట్, ఇక్కడ స్క్రూ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రూ. ఈ స్క్రూ అనేది ఇది మనకి మిషన్తో పాటు ఇస్తారు ఈ స్క్రూ డ్రైవరు. దీన్ని యూజ్ చేసి దాన్ని తీసేయండి. పైన ఈ స్క్రూని మెల్లగా ఇలాగా తిప్పితే వచ్చేస్తుందండి. దీన్ని ఇలా తిప్పండి, స్క్రూ తీసేస్తే ఆ ప్లేట్ అనేది మనకి ఊడుతుంది అనమాట. ఇలా తీసేస్తే దీన్ని పక్కన పెట్టేయండి. ఇక్కడ స్ప్రింగ్ కనిపిస్తుంది కదండి, ఈ స్ప్రింగ్ ఉన్నది మనకి ఇదే పాదం ఉన్న రాడ్ అనమాట. దీన్ని జస్ట్ స్క్రూలో జస్ట్ కొంచెం మెల్లగా తిప్పండి. అది క్రాస్గా ఉన్నది ఇట్లా స్ట్రైట్గా కాకుండా అడ్డంగా వచ్చేలా తిప్పాను అంతే. నేను ఎక్కువ కూడా తిప్పొద్దు, ఇది చాలా టైట్గా ఉంటుందండి. కొద్దిగా తిప్పితే మీకు ఈ కింద పాదం రాడ్ అనేది లూజ్ అవుతుంది. దీన్ని మనం నీడిల్ కిందకి దించుకున్నాం కదా, జస్ట్ మీకు ఎటు వీలుగా ఉంటే మీకు పైపింగ్ వేయటానికి రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేది చూసుకొని మీకు ఎటు వీలుగా ఉంటే అటుకి దీన్ని జస్ట్ ఇలా తిప్పండి. కొంచెం ఎక్కువ కూడా అవసరం ఉండదండి, కొంచెం తిప్పండి, సెట్ అయిపోతుంది. నేను రైట్ సైడ్కి ఇలా తిప్పుతున్నాను అనమాట. కొంచెం ఎంతగా తేడా కూడా మనకు కనిపించదు తిప్పినట్టు కూడా. మరలా టైట్ చేసేసుకోండి. దీన్ని చాలా టైట్గా గట్టిగా పెట్టేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేయండి. చాలా ఈజీ అనండి దీన్ని ఇలా సెట్ చేసుకుని. మీరు ఇలా సెట్ చేసుకున్నా కూడా ఇంకా దీన్ని మార్చకుండా యాజ్ it ఈజ్గా నార్మల్గా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. దీన్ని మరలా స్క్రూ పెట్టేసి టైట్గా ఫిట్ చేసేయండి.
ఈ విధంగా టైట్ చేసేసుకోండి. ఇప్పుడు మీకైతే కుట్టి చూపిస్తాను చూడండి. పాదం ఇలా కిందకి దించినా కూడా మనం నీడిల్ని కిందకి దించి మనం పాదం సెట్ చేసుకున్నాం కాబట్టి మీకు నీడిల్ ఒకవేళ పడినా కూడా ఇరగటం అలాంటి ఏ ఇబ్బంది ఉండదండి. మీరు నీడిల్ పైకి పెట్టేసి సెట్టింగ్ కనుక చేస్తే మనకి నీడిల్ కరెక్ట్గా ఉందో లేదో హోల్ పక్కకి జరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నీడిల్ అనేది కిందకి పూర్తిగా దించి ఈ చేంజ్ అనేది చేసుకోండి. మీకు ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను చూడండి. ఇట్లా ఒక చిన్న క్లాత్ మీద కుట్టి చూపిస్తున్నాను. అంటే నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా వేసుకోవాలో ఆ విధానం అనమాట. మీరు సింగిల్ ఫుట్ కూడా దీనికి ఫిట్ చేసుకోవచ్చు. సింగిల్ ఫుట్ ఫిట్ చేసుకున్నా కూడా మీకు దగ్గరగా వస్తుంది పైపింగ్. నేనైతే ఈ వీడియోలో నార్మల్ పాదంతోనే చూపిస్తున్నాను. ఇట్లా పావించి గ్యాప్తో మనం ఇట్లా స్టిచ్ వేసుకుంటాం కదా, ఆ స్టిచ్ మీదే పైపింగ్ థ్రెడ్, ఈ థ్రెడ్ నెంబర్ వచ్చేసి 12 అండి. ఈ థ్రెడ్ వచ్చేసి 12 నెంబర్ ఇట్లా ఉంటుంది. ఇది 12th number అనమాట. ఇంకొంచెం చిన్న సైజులో ఉంటుంది, అది 8 నెంబర్ ఉంటుంది. అది ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకునేటప్పుడు దాన్ని యూజ్ చేసుకోండి. ఇట్లా మనం మామూలుగా ఈ విధంగా కుట్టేటప్పుడు ఈ 12 నెంబర్ అనేది యూజ్ చేసుకుంటే మంచిది, బాగా కనిపిస్తుంది అనమాట సన్నగా. ఇలా ఫోల్డ్ చేసి ఈ థ్రెడ్ పక్కనే మనకి ఇప్పుడు స్టిచ్ పడుతుంది. థ్రెడ్ మీద అసలు పడదండి. ఇలా మనం సెట్ చేసుకుంటే పాదాన్ని కుట్టి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మీరు ఇంక ఏ సెట్టింగ్ ఏమి అడ్జస్ట్ చేసుకోకల్లా ఇబ్బంది కూడా పడకల్లా. దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. పైపింగ్ పక్కనే ఈ పైపింగ్కి క్లాత్కి మధ్యలో స్టిచ్ అనేది పడుతుంది అనమాట కరెక్ట్గా. మీరు గమనించినట్లయితే వీడియోలో పైపింగ్ పక్కన క్లాత్కి పైపింగ్కి మధ్యలో స్టిచ్ అయితే పడుతుంది. చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఈ చిన్న సెట్టింగ్ వల్ల పైపింగ్ మీకు చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అదేవిధంగా మీరు మగ్గం వర్క్ కానీ ఏదైనా వర్క్ బ్లౌజులు కానీ స్టిచ్ చేసుకోవాలంటే కూడా సింగిల్ ఫుట్ చాలా ఈజీగా సెట్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఈ సెట్టింగ్ అనేది మీరు చేసుకున్నట్లయితే సింగిల్ ఫుట్ కూడా గ్యాప్ అనేది ఎక్కువ రాకుండా ఇదే సేమ్ ఇదే గ్యాప్ అనేది మీకు వస్తుందన్నమాట.
చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఇంక ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఇంక మరలా మరలా మార్చుకోవాల్సిన పని కూడా ఉండదన్నమాట. చూడండి, థ్రెడ్ పక్కనే స్టిచ్ పడుతుంది, థ్రెడ్ మీద మీకు అసలు పడదండి. క్లాత్కి థ్రెడ్కి మధ్యలో స్టిచ్ అనేది చాలా నీట్గా వచ్చేసింది చూసారా. ఇలాగే ఉంచేసుకొని కూడా మనం నార్మల్గా బ్లౌజెస్ని స్టిచ్ వేసుకోవచ్చు, ఇంకేం మార్చక్కర్లేదు. ఇంకా ఫూట్ అలా వదిలేసేసి మీరు నార్మల్ పాదం పెట్టుకోవచ్చు, సింగిల్ ఫూట్ కూడా దీనికి ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకా అసలు దాన్ని ఏమి చేంజ్ చేయొద్దు అనమాట. ఇంక మళ్ళీ ఓపెన్ చేసి స్క్రూ అన్నీ ఊడతీయాల్సిన పని కూడా ఏమి ఉండదండి. ఈ చిన్న సెట్టింగ్ చేసుకుంటే మీకు ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇది మీకు లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్, రైట్ కావాలంటే రైట్, మీ చేతి వాటాన్ని బట్టి సరి చేసుకోండి. గుర్తుపెట్టుకుని నీడిల్ మాత్రం కిందకి ఉండేలాగా ఉంచిన తర్వాతే ఈ పాదం అనేది సరిచేయండి, లేదంటే సూది విరిగిపోతుందండి. మీకు కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే please subscribe my channel. Thanks for watching.